Hi friends, welcome to Sreedevi Sweet Home channel. ఈరోజు ఈ వీడియోలో అందరూ ఎంత ఇష్టంగా తినే panipuri ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో చూద్దాం. ఇది బ్యాచిలర్స్ సైతం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసమని ఒక హాఫ్ కేజీ బంగాళదుంపలు తీసుకొని ఉడికించుకొని పొట్టు తీసేసుకొని ఇలాగ ఒక బౌల్లో వేసుకొని స్మాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక బౌల్లో ఆనియన్ పీసెస్ సగం వేసుకోవాలి. అలాగే ఒక కప్పు ఉడికించుకున్న బఠానీలు కూడా వేసుకోవాలి. వేసుకొని ఇలాగ పొటాటో స్మాషర్ తోటి ఇలాగా కొద్దిగా లైట్గా స్మాష్ అయ్యేటట్టు ఈ విధంగా పొటాటో స్మాషర్ తోటి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ కారం, అలాగే ఒక స్పూనున్నర ధనియా పౌడర్, అలాగే ఒక స్పూనున్నర జీరా పౌడర్, అలాగే రుచికి సరిపడ సాల్ట్ వేసుకుని ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. చాట్ రెడీ అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పానీకి చూద్దాం. దానికోసమని చిన్న మిక్సర్ జార్ తీసుకొని ఒక గుప్పుడు కొత్తిమీర, అలాగే ఒక గుప్పుడు పుదీనా, అలాగే రెండు చిల్లీస్, ఒక ఇంచు అల్లం ముక్కని ఈ విధంగా ముక్కలు కట్ చేసుకొని దానిలో వేసేసుకోవాలి. వేసుకొని దీనికి తగినంత వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా మిక్సీ చేసుకున్నాక ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు దీనికి సరిపడగా వాటర్ నిండుగా పోసేసుకోవాలి. మనకి పానీ అనేది బాగా పలచగా ఉండాలండి. ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ లెమన్ పీస్ ఈ విధంగా పిండుకోవాలి. అలాగే రుచికి సరిపడ సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా జీరా పౌడర్, ఒక పావు స్పూను చాట్ మసాలా కూడా వేసుకొని బాగా కలిసేట్టు కలుపుకొని టేస్ట్ చూసుకోవాలి. పులుపు ఉప్పు సరిపోయిందో లేదో, సరిపోతే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తోటి ఈ విధంగా స్ట్రెయిన్ చేసేసుకున్నానండి. నలకలు ఏమైనా ఉంటే పోతాయి. ఇప్పుడు స్వీట్ పానీ కోసం చూద్దాము. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని గిన్నెలో వేసుకొని వేడి నీళ్ళు పోసుకొని నానబెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక బౌల్ తీసుకొని దానిలోకి రసాన్ని తీసేసుకోవాలి. చింతపండు రసాన్ని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకుంటూ రసాన్ని తీసుకోవాలి ఒక బౌల్లోకి. ఇలా రసాన్ని తీసుకున్నాక ఇప్పుడు దీనిలోకి మూడు స్పూన్ల బెల్లం తురుము వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడ సాల్ట్, అలాగే ఒక అర స్పూన్ కారం, కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా జీరా పౌడర్ వేసుకొని బాగా కలిసేట్టు కలుపుకోవాలి. బెల్లం కరిగిపోయే వరకు స్వీట్ పానీ రెడీ అయిపోయిందండి. చాటు పానీలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు పూరీలు ఎలా వేయించుకోవాలో చూద్దాం. ఇదిగోండి, రెడీమేడ్ పానీపూరీలు తీసుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ స్టవ్ మీద పెట్టేసుకొని ఇప్పుడు చిప్స్ లాగా ఉంటాయండి పానీపూరీలు. ఇవి ఆయిల్లో ఒక్కొక్కటి వేసుకొని వేయించుకోవాలి. అన్నీ ఒకసారి వేయకూడదండి. ఇలా ఒక్కొక్కటి వేయించుకుంటే తొందరగా వేగుతాయి, అలాగే రౌండ్గా పొంగుతాయండి.
ఇలా అన్ని పానీపూరీలని వేయించేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. పానీపూరీలు రెడీ అయిపోయినండి. ఇప్పుడు ఇలాగ ఒక పానీపూరికి హోల్ పెట్టేసుకొని దానిలోకి చాట్ పెట్టేసుకొని ఇలాగ పానీ వేసేసుకొని ఆనియన్స్తో సర్వ్ చేయటమే. ఇప్పుడు స్వీట్ పానీతో చూద్దాము. చాట్ కూడా పానీపూరీలో పెట్టేసుకొని ఇలా స్వీట్ పానీ వేసుకొని ఆనియన్స్ వేసుకోవటమే, అంతే. ఇప్పుడు దహీ పూరి చూద్దాము. దానికోసం చాట్ ఇలాగ పానీపూరీలో వేసుకొని దహీ వేసుకొని పానీ వేసేసుకోవాలి, స్వీట్ పానీ. అలాగే ఆనియన్స్ వేసుకోవాలి. సూపర్ టేస్టీగా ఉన్నాయండి. పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.